మన బాలీవుడ్ బాద్షా Sharukh khan నటించిన dunki సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్లు అయితే సాధిస్తోంది. పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర పఠాన్ మరియు జవాన్ లాంటి కమర్షియల్ సినిమాలతో ఇండియాలో ఉన్న అన్ని లాంగ్వేజెస్ లో రిలీజ్ చేసిన Sharukh khan dunki సినిమాని మాత్రం కేవలం హిందీలోనే లిమిటెడ్ గా రిలీజ్ చేశారు. అయితే నార్త్ లో మాత్రం ఈ సినిమాని భారీగానే రిలీజ్ చేశారు.
అయితే
కానీ ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర salaar సినిమా భారీ పోటీ ఇవ్వడంతో ఆ ప్రభావం dunki సినిమా కలెక్షన్ల పైన అయితే పడిందని చెప్పాలి.
ఈ
ఇప్పటి వరకు ఈ cinema north Indian box office దగ్గర 283 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. సినిమాకి పెట్టిన బడ్జెట్ అయితే 150 కోట్లు మాత్రమే. బాక్సాఫీస్ దగ్గర క్లాస్ మూవీ అయినప్పటికీ కూడా ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఈ సినిమా ఉండకపోవడంతో నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు కూడా ఊహించినంతగా లేవని చెప్పాలి. అయితే మరోవైపు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఊరమా salaar సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ పోటీ ఇవ్వడమే కాకుండా కలెక్షన్ల పరంగా కూడా dunki సినిమాని డామినేట్ చేసేసింది. నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర 6 రోజుల వరకు 283 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా రికార్డుల్ని salaar సినిమా కేవలం 2 రోజుల్లోనే బ్రేక్ చేసింది. కానీ నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ పరంగా చూస్తే dunki సినిమాకి ఇది ఎపిక్ రికార్డ్ అనే చెప్పాలి. salaar సినిమాకి నార్త్ లో తక్కువగా ఉండే సింగిల్ థియేటర్స్ తప్ప మల్టీప్లెక్స్ లో ఎక్కడా కూడా salaar ని లేకుండా చేశారు. ఒక విధంగా చెప్పాలి అంటే రాధేశ్యామ్ కన్నా Salaar cinema north Indian box office దగ్గర చాలా లిమిటెడ్ గా అయితే రిలీజ్ అయింది. అయితే ఇప్పటి వరకు Dunki cinema north Indian box office దగ్గర 283 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా హిట్ స్టేటస్ అయితే సాధించింది. ఈ వీకెండ్ నుంచి ఈ సినిమాకి వచ్చే కలెక్షన్లు అన్ని కూడా నార్త్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాని బ్లాక్ బస్టర్ గా మార్చేస్తాయి. రిలీజ్ చాలా లిమిటెడ్ గా ఉన్నప్పటికీ కూడా dunki సినిమాకి భారీ పోటీ ఇచ్చిన సినిమా salaar. నార్త్ ఆడియన్స్ అయితే అక్కడే స్టార్ హీరో అని కూడా చూడకుండా salaar సినిమాకి మాత్రమే నార్త్ ఇండియన్ సినీ అభిమానులు కూడా భారీగా ప్రయారిటీ ఇస్తున్నారు. మన సౌత్ సినిమాలతో కంపేర్ చేస్తే నార్త్ బాక్స్ ఆఫీస్ దగ్గర త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని కూడా ఈ సినిమా అయితే బ్రేక్ చేసింది. అయితే సౌత్ లో ఏ లాంగ్వేజ్ లో కూడా ఒక్క సినిమా కూడా ఈ సినిమాకి పోటీగా లేకపోవడంతో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులన్నింటినీ ఈ సినిమా లేపేసింది. 6 రోజుల వరకు హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర 283 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన dunki సినిమా రికార్డుల్ని కేవలం 48 గంటల్లోనే లేపేసి బాక్స్ ఆఫీస్ దగ్గర Prabhas క్రేజ్ అంటూ మరోసారి నిరూపించుకున్నారు. salaar సినిమా రికార్డులు ఎలా ఉన్నా కానీ మరోసారి Prashanth neel సినిమాకి పోటీగా వస్తే మాత్రం ఆ cinema pan India box office దగ్గర బలవ్వాల్సిందే. Sharukh khan కి ఇది రెండోసారి. dunki సినిమా హిందీలో సాధించిన రికార్డుల్ని కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే Prabhas సాధించారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు 50 కోట్లు, రెండవ రోజు 22 కోట్లు, మూడవ రోజు 24 కోట్లు, నాలుగవ రోజు 18 కోట్లు, ఇంకా ఐదవ రోజున 10 కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా ఆరవ రోజు 70% ఆక్యుపెన్సీ సాధించి కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే 250 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే ఈ సినిమా సాధించింది. ఒక్క హిందీ లాంగ్వేజ్ లో Sharukh khan క్రియేట్ చేసిన రికార్డుల్ని కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ తోనే Prabhas అయితే రికార్డుల్ని బ్రేక్ చేశాడు. ఇంకా నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర salaar మరియు dunki సినిమా రెండవ వారం కూడా భారీ పోటీ పడబోతున్నాయి. dunki మరియు salaar సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.